దళితుల ఐక్యత, దళితుల ఐక్యత! పోరాడతాం, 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 పోరాడతాం. మధు హాస్పిటల్ మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం కోల్పోవడం జరిగింది. వాళ్ళు ఏమైనా అంటే మా పొద్దున్నుండి మాట్లాడుతూ మాట్లాడుతూనే ఆరు గంటల ప్రాణం పోయింది. ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు మధు హాస్పిటల్ యాజమాన్యం. అట్లనే ఏమైనా మాట్లాడదామంటే ఒక పది నిమిషాల టైం ఇవ్వండి, హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి అనుకుంటూ ఒకటి అయిపోయింది, ఇప్పుడు రెండు కూడా అయిపోయింది దాదాపు. దయచేసి ఇప్పుడు ఈయన ఏమైనా మాట్లాడదామంటే గుర్రెడ్డి గారు ఒక హాఫ్ అన్ అవర్ అంటున్నారు, ఇంకొక రెడ్డి వస్తాడు హాఫ్ అన్ అవర్ అంటున్నారు. అంటే మా దళితుల పట్ల ఇదేనా? మేము మాకేమైనా జరిగిందంటే పట్టించుకోవడం లేదు. ఎందుకంటే దళితులు అనేది నిర్లక్ష్యం అనేది ఈ రోజు మధు హాస్పిటల్ యాజమాన్యంతో ద్వారా కనబడుతుంది. దయచేసి ఈ రోజు ఆమె నిండు ప్రాణం పోయింది, వాళ్ళ కుటుంబం మొత్తం పెద్ద ఆమెనే. ఆమె ఈ రోజు ప్రాణం పోయింది కాబట్టి వాళ్ళ కుటుంబం మొత్తం రోడ్డు పాలు అవ్వాల్సి వచ్చింది. ఎందుకప్ప అంటే ఈ మధు హాస్పిటల్ నిర్లక్ష్యం వల్ల ఇంతకు ముందు కూడా ఎన్నో ప్రాణాలు పోయినాయి, ఎవరు గట్టిగా మాట్లాడలేదు, ఎవరు వాళ్ళకి గట్టిగా సపోర్ట్ లేరు. కాబట్టి ఈ రోజు మేము ఈ జైభీమ్ యూత్ వీళ్ళకి ఏదైనా జరిగిన న్యాయం జరిగేంత వరకు మేము గట్టిగా నిలబడి వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మేము సపోర్టివ్ గా నిలబడతామని అందరికీ సమక్షంలో తెలుపుతున్నాము. జై భీమ్, జై భీమ్ అసోసియేషన్ యూత్ వైస్ ప్రెసిడెంట్ మారన్న.